స్వాగతం, సుస్వాగతం. Bhaavitaram video channel, legacy for the future. ఈరోజు మేము మీతో ఏం మాట్లాడబోతున్నామంటే, మీరేం చేస్తారు, అదేంటి, ఇదేంటి అనే ప్రశ్నలు మీరు అడుగుతున్నారా? ఎవరైనా మీకు ఏదైనా ఒక ఆలోచనతో కానీ ఒక అవకాశంతో కానీ మీ ముందుకు వచ్చినప్పుడు, రైట్? సో అయితే మనం ప్రజెంటేషన్ షేర్ చేసుకుంటూ మనం మాట్లాడదాము. మధ్య మధ్యలో నేను ప్రజెంటేషన్ తీసేస్తుంటాను. బట్ అదేంటి, ఏం చేస్తారు మీరు, ఇలాంటి ప్రశ్నలు మీరు అడుగుతున్నారా? ఇలా కనుక మీరు అడుగుతున్నారంటే ఇది నా ఉద్దేశం మాత్రమే. మీరు అనుకున్నంతగా విజయం సాధించలేరు జీవితంలో. మీరు లిమిటెడ్, మీ సక్సెస్ని, మీ విజయాన్ని కుదించుతున్నారు. నా ఆలోచన ఏంటంటే, ఎందుకు చేస్తున్నాను ఈ వీడియో అంటే, మీ సక్సెస్ని, మీ విజయాన్ని అనంతవంతంగా చేయాలని, అనంతమైన విజయం. Okay, sorry, <laughs> right? So అంటే అబాండెన్స్, స్కేర్సిటీ మెంటాలిటీ కాకుండా, రైట్? సో తరతరాలుగా మీ పేరు చెప్పుకునేట్టుగా ఉండాలి. మీరు చేసిన సేవ కానివ్వండి, సహాయం కానివ్వండి, రైట్? అలా ఉండాలని, రైట్? సో అయితే మా bhaavitaram video channel, YouTube video channel ఉంది, for wellness living web page ఉంది. సో మా ఐడియా ఏంటంటే, కనీసం 10 లక్షల మందికి ఆరోగ్యం కోసం కానివ్వండి, సంపద కోసం కానివ్వండి, మనం ఎలా అభివృద్ధి చెందాలని ఇన్ఫర్మేషన్ అందించాలి, దానివల్ల తోడ్పడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం మేము. అది కూడా 31 December 2024, ఇంకా 4 నెలలు మాత్రమే ఉంది. మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయి, కావాలి, రైట్? సో అలాగే ఈ వీడియోలో చూపెట్టిన ఐడియాస్ కానివ్వండి, సూచనలు కానివ్వండి, ఇది వృత్తిపరమైన సలహా కాదు. ఇవన్నీ మీరు మీ సొంత కోరిక, అభిష్టానుసారంగానే దీన్ని ఉపయోగించండి. లేదా ఒకవేళ మీకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉన్నా, ఏదైనా అర్థం కాకపోయినా నిపుణుల సలహాలు వెతుక్కోండి. ఓకే. సో అయితే going into the video, growing up, what you want to become అంటే, నేను యంగ్ 4th grade, 5th grade అలా ఉన్నప్పుడు నాకు చాలా గుర్తుంది. మా నాన్నగారు టీచర్గా పనిచేసేవారు. బట్ పార్ట్ టైం బేసిస్లో కొద్దిగా మెడికల్ ప్రాక్టీస్ కూడా చేసేవారు. ఓకే. అయితే అప్పుడు when I was young, right, 4th grade, 5th grade, we used to live in a small village అనమాట, రిమోట్ విలేజ్. మా after the schooling, right, teaching అదంతా అయిపోయిన తర్వాత after the school he used to go to home to home. Like sometimes వాళ్ళు మన దగ్గరికి అంటే రాలేకపోయిన పరిస్థితుల్లో ఉంటే, రైట్, డాక్టరే ఇంటికి వెళ్ళేవాడు అన్నమాట. సో వాళ్ళకందరికీ సేవ చేసేవాడు.
అయితే నేను అప్పుడప్పుడు కుతూహలంగా, సంతోషంగా అలా వెళ్ళేవాడిని అనమాట. ఓకే. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ చాలామంది మర్యాదగా రండి సార్ అది అని మాట్లాడి కూర్చోబెట్టడం, కాఫీ తాగుతారా, టీ తాగుతారా ఇలా మాట్లాడుతూ, రైట్? అంటే ఎంతో అనురాగం, ఆప్యాయతతోటి వీళ్ళు వాళ్ళంతా కలిసి బాగా ఒకరికొకరు సాయం చేసుకునే వాళ్ళప్పుడు. నేను వెళ్ళినప్పుడు కొంతమంది నన్ను అడిగేవాళ్ళు, హే నువ్వేమి చేస్తావు పెద్దగా పెరిగిన తర్వాత, నువ్వు కూడా డాక్టర్ అవుతావా, నువ్వు కూడా టీచర్ అవుతావా ఇలా అడిగేవాళ్ళు. అండ్ మా పేరెంట్స్, మా తల్లిదండ్రులకి ఎస్ తప్పకుండా డాక్టర్ అవుతే బాగుండు అనే ఒక ఆశ ఉండేది. బట్ నాకు మాత్రం ఏంటంటే ఇంజనీర్ అవ్వాలనే కోరిక ఉండేది somehow. Okay, right. So but what I'm saying, this is not the right question to ask what you want to become. Okay, what is the right question? సరియైన ప్రశ్న ఏంటి మనం డిస్కస్ చేద్దాం. అలాగే ఈ వీడియో ఉద్దేశం నేను చెప్పిన ప్రకారంగా మీరు అనుకున్న దానికంటే ఎక్కువ సాధించాలి, బాగా విజయం పొందాలి, సక్సెస్ అవ్వాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. మీ ఆలోచన మారాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు, మిమ్మల్ని కించపరచడానికి కాదు. With all due respect, right? మీకు ఒక మంచి గౌరవప్రదమైన లైఫ్ కావాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. అయితే are you in current day age? ప్రస్తుతం ఉన్న అంటే కరెంట్ ఈ నూతన యుగంలో మీరున్నారా, ఇంకా పాత యుగం లాగానే ఆలోచిస్తున్నారు? అంటే నూతన యుగంలో ఏంటంటే ఇప్పుడు మాట్లాడేది ఏ కంపెనీ తీసుకున్నా, ఏ కార్పొరేషన్ తీసుకున్నా, big big companies scalability, sustainability, recurring, leveraging, abundance. Basic ఏమంటున్నారంటే ఇవన్నిటితోటి అంటే ఇప్పుడు స్కేలబిలిటీ అంటే ఒకప్పుడు మనం ఒక చిన్న ఊర్లో మాత్రమే బిజినెస్ ఉండేది అనుకోండి, లేకపోతే తర్వాత ఒక డిస్ట్రిక్ట్ వెళ్ళొచ్చు, తర్వాత ఒక స్టేట్, కంట్రీ, ఇప్పుడు ప్రపంచానికే వెళ్ళిపోయింది, రైట్? That is scalability. ఈరోజు మనం చూస్తున్నాము వాట్సాప్లో, ఫేస్బుక్లో ఒకప్పుడు let us say some సకినాలు, అప్పలు, అరిసెలు అలాంటి తయారు చేసే వాళ్ళు కూడా ఇప్పుడు ప్రపంచమంతా పంపిస్తున్నారు టెక్నాలజీ వల్ల. స్కేలబిలిటీ అప్పుడు ఓన్లీ ఊర్లో ఉన్న వాళ్ళు కొనుక్కునే వాళ్ళు, పక్కింటి వాడో ఎదురింటి వాడో కొనుక్కునేవాడు, ఇప్పుడు ప్రపంచమంతా కొనుక్కుంటున్నారు. Sustainability is another option. ఇప్పుడు 2-3 ఇయర్స్ బ్యాక్ మనకి కరోనా వచ్చినప్పుడు అందరికీ చాలా ఇబ్బంది అయిపోయింది. ఇన్కమ్ లేదు, ఆధారం లేదు, ఆదాయం లేదు, రైట్? ఇంకొకటి ఏంటి, రికరింగ్ రెవెన్యూ. ఈ రోజుల్లో మనం ప్రతి ఒక్కటి రికరింగ్ చూస్తున్నాం. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు, గ్రోయింగ్ అప్పుడు రికరింగ్ అంటే ప్రతిరోజు మనం వెళ్ళి పాలు కొనుక్కొచ్చుకునే వాళ్ళం. సో వాళ్ళకి రోజు ఆదాయం వచ్చేది, అంటే సేల్స్ అయిపోయేది రైట్? అలాగే పేపరు ఇలాంటివన్నీ కొన్ని మాత్రమే అప్పుడు రికరింగ్ ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కటి రికరింగే చేస్తున్నారు. ఏదైనా కానీ ఎవ్రీ మంత్, ఎవ్రీ వీక్, ఎవ్రీ day కొనేట్టుగా కంపెనీలు ఆలోచిస్తున్నాయి. అనదర్ థింగ్ ఏంటంటే లివరేజింగ్, అంటే మనము కాకుండా ప్రపంచాన్నంతా ఎట్లా వాడుకోవాలి, రైట్? అబాండెన్స్, అనంతమైన సక్సెస్ కావాలి, అనంతమైన రీసోర్సెస్ కావాలి, సదుపాయాలు కావాలని మనం ఆలోచిస్తున్నాం. బట్ మీరు ఈ కొత్త యుగానికి మారారా లేకపోతే ఇంకా పాత యుగంలోనే ఉన్నారా? Let us see, right? Then power of right question. మీకేమన్నాను, what you want to become అన్నాను. That is not the right question. పెద్ద పెరిగిన తర్వాత మీరేమవుతారా, లేకుంటే మీరు ఇంజనీరింగ్ అవుతారా, మీరు డాక్టర్ అవుతారా, మీరు టీచర్ అవుతారా, యాక్టర్ అవుతారా? That is not the right question, right? So let us see what is the right question అనేది మీకు వస్తూ ఉంటుంది. Okay, right? So మీరందరూ ప్రాబబ్లీ కొంతమంది, అందరు కాకపోయినా ఈ కొత్త ఏజ్ వాళ్ళు I don't know మీరు ఇది రికగ్నైజ్ చేస్తారా. మేబీ ఇది కావాలంటే మీరు ఇప్పుడు ఫిజికల్ కావాలంటే గూగుల్లో ఎతకడము, ఫిజికల్గా కావాలంటే మేబీ మ్యూజియంలో చూడాల్సిందేమో, రైట్? సో నేను పెరిగేటప్పుడు అఫ్కోర్స్ ఇది 90 సెకండ్స్ అని ఉంది, అంటే 1.5 అవర్ ఆడియో వస్తుంది. This an audio cassette. Okay, initially 30 minutes, 60 minutes, ఆ తర్వాత 90 మినిట్స్ వచ్చాయి ఇవి, రైట్? ఎలా వర్కౌట్ అవుతుంది? You what ever మనకు కావాల్సిన దీంట్లో రికార్డ్ చేసేసుకొని, పెద్ద బూమ్ బాక్సులు ఉంటాయి, అది కూడా నా దగ్గర ఉంది కానీ బేస్మెంట్లో ఉంది, తీసుకురాలేదు ఇప్పుడు. సో దాంట్లో ప్లే చేసుకోవడానికి, రైట్? ఎందుకు అంటే those days this used to be a revolutionary technology. అసలు ఎంతో మార్పు తీసుకొచ్చింది. ఎందుకు? అప్పుడు మా దగ్గర రేడియో ఉండేది. Again everybody knows or not the latest generation, but radio ఏంటి, మనకి కేవలం టైం ప్రకారంగానే మార్నింగ్ ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, ఈవినింగ్ ఒకసారి న్యూస్ రావడము, daily once or twice songs రావడం, ఇలా లిమిటెడ్ ప్రోగ్రామ్ ఉండేది. ఇప్పుడు అప్పుడు ఆ తర్వాత టీవీ వచ్చింది, టీవీ కూడా అలాగే ఉండేది, లిమిటెడ్ ప్రోగ్రామ్. బట్ ఇప్పుడు ఏంటి, everything's change, 24 hours on demand అన్నీ ఉన్నాయి ఇప్పుడు, right? As I said, younger generation may not understand. Another thing ఏంటంటే ఇది దీంతో కొన్ని డిసడ్వాంటేజెస్ ఉండేది. ఎలాగంటే ఒక మూవీ రిలీజ్ అయిందనుకోండి, ఎక్కువగా పాపులర్గా అప్పుడు సాంగ్స్ కోసం ఇది వాడేవాళ్ళు. ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ cinema cassette, audio cassette release చేసేవాళ్ళు. ఈ క్యాసెట్లో ఏంటి, ఆ సినిమా పాటలు మాత్రం ఉంటాయి. ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే, ఇబ్బంది ఏంటంటే, ఒక సినిమా రిలీజ్ అయింది, మీకు ఆ సినిమాలో అన్ని పాటలు మీకు నచ్చకపోవచ్చు. ఒకటో రెండో మంచి పాటలు ఉన్నాయనుకోండి, కానీ బట్ మీరు ఎక్కువ డబ్బులు పెట్టుకొని మొత్తం క్యాసెట్ మొత్తం కొనుక్కోవాలి. ఆ ఒకటి రెండు వినేసి దీన్ని పక్కన పెట్టాల్సిన అవసరం వచ్చింది, రైట్? అలాంటప్పుడు మనకేంటి, అరే అనవసరమైన డబ్బులు, ఒక్క పాట కోసం ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టాలా అనే ఒక సంశయం ఉండేది. బట్ దానికి వేరే ఆల్టర్నేటివ్ వేరే అవకాశం లేకుండే, మనకి వేరే సదుపాయం లేకుండే. అయితే ఇన్ ఇండియాలో, బట్ ఇది ఒక రకంగా అది కరెక్టా కాదా తెలీదు, చాలామంది ఏం చేసేవాళ్ళంటే చిన్న చిన్న రికార్డింగ్ షాపులు ఉండేది. వాళ్ళకేంటి, మనము పేపర్ పైన మనకు కావాల్సిన లిస్ట్ సాంగ్స్ అన్నీ ఆలోచించి రాసిస్తే ఇలాంటి క్యాసెట్లో వాడు మనకు ఓన్లీ మన ఫేవరెట్ సాంగ్స్ రికార్డ్ చేసి ఇచ్చేవాళ్ళు. సో this is యాక్చువల్గా 20+ ఇయర్స్ బ్యాక్ నేను రికార్డ్ చేయించుకున్న ఆడియో సాంగ్స్ అన్నమాట, నాకు ఇష్టమైన పాటలు, రైట్? సో అవి మన అలా అయిపోయింది. బట్ ఇలా జరుగుతున్న తరుణంలో same thing is happening worldwide, right? So but ఏం చేశారు? I do not remember either Apple company Steve Jobs or Amazon company వాళ్ళు ఒక క్వశ్చన్ వేశారు. మనము ఒక సాంగ్ రెండు సాంగ్లు బాగున్న మొత్తం ఆల్బంలో నేను మొత్తం ఆల్బమ్ ఎందుకు కొనుక్కోవాలి? Why not I buy only ఆ సాంగ్ మాత్రమే ఎందుకు కొనుక్కోకూడదు అనే క్వశ్చన్ వేశారు. చూసారా, power of question, the idea ఏమవుతుంది అనేది, రైట్? సో ఆ క్వశ్చన్ వేయడం వల్ల అలా చాలా రెసిస్టెన్స్ వచ్చింది, చాలా ఇబ్బందులు, గొడవలు, డిస్కషన్లు అయిపోయాయి. బట్ ఎవెన్చువల్లీ అది మనకు కావాల్సిన ట్రాక్, మనకు కావాల్సిన పాట మాత్రమే కొనుక్కునే సదుపాయం వచ్చేసింది మనకి. So that is the right question. So are you asking the right questions అంటున్నాను. Let us go into the again presentation, and there are lot more things, right? Another idea, even those days ఆ బూమ్ బాక్సుల నుంచి తర్వాత MP3 players అని, స్మాల్ వాక్మెన్స్ ఇలాంటివి వచ్చేసాయి మనకి, రైట్? ఇవి ఇలాంటిది యాక్చువల్గా ఇన్ఫ్యాక్ట్ ఇలాంటివి పట్టుకొని నేను ఎక్కడంటే అక్కడ తిరిగేవాడిని. ఎందుకంటే అందులో ఈ ఆడియో క్యాసెట్ వేసేసుకొని నేను కాన్ఫరెన్స్లో, మీటింగ్లు అటెండ్ అయినప్పుడు నాకు నచ్చిన లెక్చర్స్ ఇంజనీరింగ్ కానీ మేనేజ్మెంట్ కానీ సబ్జెక్టులలో రికార్డ్ చేసుకొని నేను ఇంటికి వచ్చి మళ్ళీ వినేవాడిని అనమాట. ఆడియో రికార్డ్ చేసేసుకొని వినేవాడిని, right? So now it's all change, everything came into this. Of course ఈరోజు మనం ఎక్కడున్నాం? సెల్ ఫోన్లో ఉన్నాం. ఇది ఒక 50, 60, 100 ఇండస్ట్రీస్ని ఎన్ని ఇండస్ట్రీని కలిపేసిందో నాకు ఐడియా లేదు, రైట్? బట్ అప్పుడు ఈ MP3 player ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు యాపిల్ కంపెనీ వచ్చేసింది. అరే ఇంత పెద్దది, బల్కీ, then only కేవలము మళ్ళీ ఇటు వాక్మెన్ కావాలి, లేకుంటే వాక్మెన్ నుండి of course MP3 player. Walkman అన్నప్పుడు మనము వాక్మెన్లలో మనం ఆడియో క్యాసెట్ కానీ సీడీ ప్లేయర్ కూడా, సీడీ కూడా వేసుకునే వాళ్ళం చిన్నవి. ఇక్కడ కట్టేసుకొని వాకింగ్, జాగింగ్ చేసుకుంటే ఇబ్బందులు ఉండేది, పాట స్కిప్ అయిపోయేది, ప్రాబ్లమ్స్ ఉండేది అది. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారు, MP3 players వచ్చాయి. MP3 player వచ్చినా కానీ అది కూడా కొద్దిగా ఇలాగ బల్కే ఉండేది. వాళ్ళు ఎంతసేపు మేము ఇంత స్పేస్ ఉంది, అంటే అప్పుడు 100 MB space ఉంది, 500 స్పేస్ ఉంది, 1 గిగాబైట్ స్పేస్ ఉంది అలా చెప్పేవాళ్ళు. కానీ యాపిల్ కంపెనీ వాళ్ళు స్మార్ట్గా ఐడియా వచ్చేసి వాళ్ళు ఏం చేశారు, ఫస్ట్ ఇది తీసుకొచ్చారు, లెఫ్ట్ సైడ్ రైట్ మోస్ట్న తీసుకొచ్చారు, ఐపాడ్ అని తీసుకొచ్చారు వాళ్ళు, రైట్? ఇప్పుడు ఇది వచ్చేసేప్పుడు పెద్ద సంచలనం క్రియేట్ చేసి ఆ తర్వాత తర్వాత చిన్నగా వచ్చేసింది, ఇంతే వచ్చింది అది తర్వాత, రైట్? సో మన జేబులో ఉన్నట్టు కూడా తెలియదు.
వాళ్ళు ఏం చేశారు? They started marketing as 1000 songs in your pocket అని చెప్పారు వాళ్ళు. Right? So it's not the idea how you promote. అంటే మనకి ఎంత స్పేస్ ఉంది, ఎంత పెద్దగా ఉంది, ఎంత చిన్నగా ఉంది, ఎంత బాగా కలర్ఫుల్గా ఉంది అవసరం లేదు కస్టమర్కి. కస్టమర్కి ఏం కావాలి, అది ఎందుకు ఉపయోగపడుతుంది అనేది కావాలి, రైట్? అలాగే there are lot of disruption happen. నేను again lot of people, I do not know whether you see this or not. Of course now it is become digital, but those days this is not a digital camera. Those days we used to put a film in it. Cinema reel పెట్టేసి దాన్ని తీసేసి దాన్ని ల్యాబ్ తీసుకెళ్ళి మనము ప్రింట్ చేయించుకొని వచ్చేసరికి 1 week 10 days depends, చాలా టైం జరిగేది అనమాట. ఇంకొకటి ఏంటి, ఇందులో 20 films 30 20 or 36 snaps అలా ఏదో ఉండేది. ఆ పిక్చర్స్ అన్నీ అయిపోయేంత వరకు మనం వెయిట్ చేయాలి, రైట్? అప్పుడు ఇప్పుడులాగా ఒక పిక్చర్ కావాలంటే 100 ఫిలిం టక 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 ఒక 20 సినిమా 20 మనము సెల్ ఫోన్లో తీసుకునే వాళ్ళం కాదనమాట. మంచి పోజు, ఎందుకంటే it used to be very expensive, limited resources, right? తర్వాత క్యామ్ కార్డ్, పెద్ద వీడియో రికార్డర్, ఆ తర్వాత చిన్న క్యామ్ కార్డర్ వచ్చేసింది, రైట్? ఇది కూడా మనం రికార్డ్ చేసేసుకొని దీన్ని ఏంటి మనకు కావాలంటే టీవీకో కంప్యూటర్కో అటాచ్మెంట్, బిగ్ ప్రాసెస్ మళ్ళీ చూడాలంటే చేయాలంటే, రైట్? ఇలాంటివన్నీ ఉన్నాయి, మారిపోయాయి. ఆ తర్వాత ఏంటి, డిజిటల్ కెమెరా వచ్చేసింది. We used to be very excited. ఇందులో ఫోటో తీయగానే మనకు కనపడేది. ఎందుకు ఇందులో అది ఈ ఫోటో తీసిన తర్వాత ఎప్పుడు వస్తుందో కనపడేది, ఎప్పుడు వస్తుందో తెలియదు మనకి, ఎన్ని రోజులు అవుతుందో తెలియదు, ఎలా వచ్చేదో తెలియదు. బట్ సో ఇలా మారుతుంది. మరి మనం ఎందుకు మారట్లేదు, మన థాట్ ప్రాసెస్, మన మైండ్ సెట్ ఎందుకు మారట్లేదు అనే నాకు ఒక ఏమంటారు చిన్న సంశయం కానివ్వండి, ఇబ్బంది కానివ్వండి, కొంచెం అంటే అరే ఇంత బాగుంది, ఇంత మార్పులు వస్తున్నాయి, అలాగే స్టిక్లు వచ్చాయి, మెమోరీ స్టిక్లు ఇవన్నీ, ఇంత మార్పు వస్తుంది, ప్రజల ఆలోచనలలో మార్పు ఎందుకు రావట్లేదు, ఎందుకు అందరూ ఇలాగే వెనుకబడిపోతున్నారు, విజయం ముందుకు నాకు జాబ్లో అయితే ప్రమోషన్ రావాలి, మంచి ఐఐటి కాలేజీలో సీట్ రావాలి, ఎన్నో రావాలి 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 అంటున్నారు. కానీ జీవితంలో వచ్చేసరికి సక్సెస్, విజయం అవ్వడానికి అక్కడ మాత్రం ఎందుకు వెనుకబడిపోతున్నారు అంటే ఆలోచన, మైండ్ సెట్, మన థాట్ ప్రాసెస్ బాగాలేదు, మనం సరిగైన ఆలోచన ఆలోచించట్లేదు అన్నమాట. రాంగ్ క్వశ్చన్స్, ఎప్పటియో క్వశ్చన్స్, పూర్వకాలం క్వశ్చన్సే, ప్రశ్నలే మనం అడుగుతున్నాం అన్నమాట, రైట్? ఇప్పుడు ఐడియా వల్ల ఏమొచ్చేసింది, see when internet came ఒక 20+ years back Amazon వచ్చేసింది. అమెజాన్ ఏం చేశారు వాళ్ళు, they started selling Books. This a very very good book. I love this book. ఇదేంటంటే మిలియనీర్ మైండ్, ధనవంతుల ఆలోచన రహస్యాలు అనే బుక్. చాలా బాగుంటుంది. I like it, right? So కావాలంటే కొన్ని చదవండి, రైట్? అమెజాన్ వచ్చేసింది. స్టార్టింగ్ ఏం చేశారు వాళ్ళు? బుక్కులు అమ్ముకోవడానికి వచ్చారు. బట్ వాళ్ళు బుక్కులు అమ్మడానికి వచ్చేసి అలాగే బుక్కులు అమ్మట్లేదు ఈరోజు. వాళ్ళు ఈరోజు ఏది అమ్మరో మనకు తెలియదు. అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర, right? So why we are not changing, right? So what they are doing, they morphing into their different companies, different different technologies, right? చాలా పెద్దగా అయిపోయింది అప్పుడు అది. ఊబర్ ట్యాక్సీ ప్రపంచాన్నే మార్చేసింది. కారు లేకుండా కారు బిజినెస్, అదే ట్రావెల్ బిజినెస్ పెట్టారు. ఒకప్పుడు ట్రావెల్ బిజినెస్ కావాలి, ట్యాక్సీ కావాలంటే ఎంతో ఇన్వెస్ట్మెంట్తో కూడిన పని. ఈరోజు అవసరం లేదు, రైట్? రైట్. స్విగ్గీ రెస్టారెంట్కి మనం పోయేవాళ్ళం, వాళ్ళు మనకు రెస్టారెంట్ మన ఇంటికి తీసుకొస్తున్నారు. ఒక్క రెస్టారెంట్ కాదు, వందల కొద్ది రెస్టారెంట్లు మన దగ్గర తీసుకొచ్చారు. Airbnb, right? వాళ్ళు కూడా ఏం చేశారు? ఎవరి దగ్గర ఎక్కువ ఎక్కువ ప్లేస్ ఉన్నా, ఎక్స్ట్రా ఇల్లు ఉన్నా కానీ రెంట్కి తీసుకుంటాం, హోటల్కే పోవాలి, అక్కడే బుక్ చేసుకోవాలా లేదు, రైట్? లింక్డ్ ఇన్ ఆన్లైన్లో ఇంట్లో కూర్చొని ఫోన్ నుండి తీసుకొని మీరు జాబ్ చూసుకుంటున్నారు. Instagram, right? ఒకసారి ఒకప్పుడు టెలిగ్రామ్ అని ఉండేది మేము గ్రో చిన్నప్పుడు. ఇప్పుడు I don't think Telegram is of course Telegram app వచ్చింది ఇప్పుడు. టెలిగ్రామ్ ఎంతగా ఎవరైనా వాడుతున్నారో లేదో తెలియదు. ఎట్లా అంటే అప్పుడు ఈ కమ్యూనికేషన్ ఇవన్నీ డెవలప్ అవ్వనప్పుడు, మనకి ప్రతి చోట ఫోన్ అవన్నీ కమ్యూనికేషన్ లేనప్పుడు, ఆన్లైన్ లేనప్పుడు, ఇంటర్నెట్ లేనప్పుడు ఏం చేసేది మనకి? Over a media they used to send a message. వర్డ్కు లేకుంటే ఒక్కొక్క లెటర్కి, అక్షరానికి మనకి డబ్బులు కట్టేవాళ్ళము. చాలా short message, urgency important message ఉన్నప్పుడు పంపించేవాళ్ళు. అది ఎస్పెషల్లీ ఇప్పుడు రిమోట్ ప్లేస్ ఉంటే అది ఒక ఎక్కడో ఒక విలేజ్లో పోస్ట్ ఆఫీస్లో ఎక్కడో ఆ మెసేజ్ వస్తే వాళ్ళు తీసుకొచ్చి మనకి ఇచ్చేవాళ్ళు. అప్పుడు అంత ఇబ్బంది. ఇప్పుడు Instagram, video, audio, everything is like this, right? So ఇలాగ ప్రపంచమంతా మారిపోతుంది. మరి మీరు ఇంకా ఎందుకు అలాగే పాత పద్ధతుల్లో ఆలోచిస్తున్నారు అనేది నాకు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది, రైట్? మారాలి మీరు అని. ఫైనల్ థాట్స్, నేను ఎందుకు వీడియో చేస్తున్నాను, ఎందుకు మారతలేం మనము అనే దానికి, రైట్? ఈరోజు సోషల్ కామర్స్ అనేది వెరీ కామన్ అయిపోయింది. మన ఇప్పుడంటే ఇంతకుముందు చెప్పిన కంపెనీస్ కోకొల్లలు అవే కాదు, ఇంకెన్నో కంపెనీలు అవన్నీ they are doing the social commerce. ఒకప్పుడు వెల్తీ పీపుల్, సంపద కల వాళ్ళంతా ఇండస్ట్రియల్ ఏజ్లో కానివ్వండి, అగ్రికల్చర్ ఏరియాలో ఏజ్లో కానీ, ఈవెన్ కరెంట్ ఏజ్లో కానీ, డిజిటల్ ఏజ్లో అయినా బిల్డింగ్ the wealth అంటే building the networks. They were building the networks. ఈ సోషల్ కామర్స్ అంటే టెక్నాలజీ, ఇంటర్నెట్, డిజిటల్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఏమైందంటే సామాన్య మానవునికి కూడా అందుబాటులో ఉంది wealth బిల్డ్ చేయడానికి, సంపద బిల్డ్ చేయడానికి. స్టిల్ మనం ఏం చేస్తున్నామంటే నేను ఇంజనీరు, నేను డాక్టరు, నేను టీచరు, యాక్టరు, నేను ఇదే చేస్తా అదే చేస్తా అని మనము ఆ పాతకాలంలో థింక్ చేస్తున్నాము. ఓన్లీ సంపద wealth పీపుల్, వెల్తీ పీపుల్ మాత్రము స్కేలబిలిటీ, సస్టైనబిలిటీ, రికరింగ్ రెవెన్యూలు ఇవన్నీ వాళ్ళు చూస్తున్నారన్నమాట. రైట్? సంపద బిల్డ్ చేయాలంటే మనం నెట్వర్క్ బిల్డ్ చేయాల్సిందే. ఈవెన్ మీరు ఉద్యోగం కావాలన్నా, మీకు పెళ్లి కావాలన్నా, మీరు నెట్వర్క్ బిల్డ్ చేస్తున్న వాళ్ళ వీళ్ళని అడుగుతున్నారు, ఆన్లైన్ పోతున్నారు. అవన్నీ మనం ప్రతి మన దైనందిక లైఫ్ జీవనంలో ఇవన్నీ మనం వాడుతున్నాము. వాడడం వల్ల ఓకే, మీ కన్వీనియన్స్, సుఖము, సులభంగా అవుతున్నాయి పనులు. కానీ it is an intelligent way of shopping or intelligent way of smart way of building the wealth. సంపద మీకే కాకుండా మీ తరతరాలకు బిల్డ్ చేయడానికి అవకాశం ఉంది. కానీ మరి స్టిల్ మీరు ఎందుకు ఇంకా ఆ ఆలోచనలో ఉన్నారు? ఏ ఆలోచనలో ఉన్నారు మీరు? ఒకప్పుడు గ్రామాలు, small village, actually this picture is from my village. ఈ రోజు కూడా దాదాపుగా మోరార్లెస్ ఇలాగే ఉంది. ఇక్కడ పుట్టి పెరిగా నేను, రైట్? బట్ ఈ గ్రామాలు, విలేజ్, స్మాల్ విలేజ్ ఉన్నప్పుడు లిమిటెడ్ టెక్నాలజీ లేకుండా, ట్రాన్స్పోర్టేషన్ లేకుండా, కమ్యూనికేషన్ లేకుండా మనం ఆ ఊర్లో ఉండి దాంట్లో రకరకాల వృత్తులు చేసుకొని మనం బ్రతికే వాళ్ళము. కానీ ఈరోజు ప్రపంచం, వరల్డ్ బికమ్ ఏ విలేజ్, ప్రపంచమే ఒక విలేజ్గా, గ్రామంగా తయారైపోయింది. So no border today, everything is one place అయింది కదా. బట్ ఏమవుతుంది, స్టిల్ మనము వస్తు మార్పిడి యుగంలోనే ఉన్నాం. అంటే బార్టరింగ్ సిస్టమ్ అనేవాళ్ళు అప్పుడు. అంటే సపోజ్ ఇప్పుడు విలేజ్లలో లెటర్స్ ఒక రైతు ఉన్నాడు, ఆయన పండ్లు, కూరగాయలు, ధాన్యం అని పండిస్తారు. ఒక కమ్మరి పనివాడు ఉన్నాడు, వాడు ఏం చేస్తాడు, కొన్ని పనిముట్లు తయారు చేస్తాడు వ్యవసాయంలో వాడుకోవడానికి. లేదు ఒక బేకర్ ఉన్నాడు, రైట్, ఆయన బ్రెడ్ తయారు చేస్తాడు. సో బ్రెడ్ ఇచ్చేసి వాళ్ళు ధాన్యం ఇచ్చేసి కొంత బ్రెడ్ తీసుకోవడము, లేకుంటే కొన్ని పనిముట్లు తయారు చేసిన కొన్ని కార్పెంటర్ ఉన్నాడు, వడ్రంగి ఉన్నాడు, రైట్, నాగలు తయారు చేయడము, ఇట్లా రకరకాలుగా ఒకరికొకరు ఏం చేసేవాళ్ళు అంటే నేను ఇది ఇస్తాను, మీకు అది ఇస్తాను. అప్పుడు ఒక డబ్బులు ఇట్లాంటివన్నీ కొలమానం లేకుండా మనకి. బట్ మనము స్టిల్ 90% ఆఫ్ the population, ఈ ప్రపంచంలో 90% of the people still they are doing the barter system. ఏంటంటే ఇక్కడ చూసారనుకోండి, మీరు మీ స్కిల్ని మీరు బార్టర్ చేస్తారు. అంటే హే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, నేను పోయి ప్రోగ్రామ్ చేస్తాను, నాకు ఇంత డబ్బులు ఇవ్వండి, రైట్? లేదు ఇప్పుడు నేను టీచర్ని, నేను చెప్తున్నాను. ఇక్కడ చూసారా మీరు డిజిటల్ ఏజ్లో కూడా స్టిల్ బార్టర్ సిస్టమ్ చేస్తున్నాం మనం.
ఈ బార్టర్ సిస్టమ్ నుండి మీరు బయటకు రావాలంటే మీరు అది ఇంతకుముందు చెప్పినట్టుగా wealth బిల్డింగ్ కాన్సెప్ట్కి మీరు అలవర్చుకోవాలి. కొత్త ఐడియాలు, కొత్త క్వశ్చన్స్, కొత్త ప్రశ్నలు మీరు అడగాలి. ఎందుకు అంటే మీరు బార్టర్ సిస్టంలో ఉన్నప్పుడు it is a very limited, చాలా నేరోగా ఉంటుంది. మీరు అనుకున్నంతగా టైం కానివ్వండి, డబ్బులు కానివ్వండి, పేరు కానీ, ప్రత్యేక కీర్తి కానీ, ప్రతిష్ట కానీ, ఏదైనా మీరు లిమిటెడ్, చిన్న మోతాదులో ఉంటుంది. పెద్ద మోతాదులో మీరు కావాలనుకునే వాళ్ళు మీరు మారాలనే ఉద్దేశంతో మీ ఆలోచనలో విధానంలో మార్పు రావాలని చెప్తున్నాను. ఇవన్నీ మేము ఐడియాస్ చెప్పినప్పుడు చాలామంది అంటారు, ఓ ఇది వర్కౌట్ అవ్వదండి, ఇది స్కామ్ అండి, ఇది అండి, అదండి అని చెప్తుంటారు. మీరు కొంతమంది ఇప్పుడు అమెజాన్కి వర్క్ చేస్తుండొచ్చు, ఊబర్కి వర్క్ చేస్తుండొచ్చు, లేదంటే వాటిని ప్రతిరోజు మీరు వాడుతున్నారు, అవి వర్క్ అవ్వట్లేదు, అది స్కామ్ అంటున్నారు, ఇది పనిచేయదు అంటున్నారు. ఎందుకు మరి? ప్రపంచాన్నే నడుపుతున్నాయి అవన్నీ. ఈ కంపెనీలన్నీ ప్రపంచాన్ని శాసిస్తున్నాయి. మీరు ఎలా బతకాలనేది అన్ని శాసిస్తున్నాయి అవి. కానీ మీరు ఈ ఐడియా ఎవరికైనా, ఇలాంటి ఐడియాస్ మీకు ఎవరికైనా చెప్తే ఇది పనిచేయదండి, ఇది వర్కౌట్ అయ్యదండి అంటున్నారు. అందుకే ఇది మారాలి, మీ థాట్ ప్రాసెస్, మీ మైండ్ సెట్, మనస్తత్వం మారాలనే ఉద్దేశంతో, ఆవేదనతోటి ఈ వీడియో చేస్తూ మేము ముందుకు వస్తున్నాము. Right? Why you are living in stone age? ఇంకా మీరు ఆ స్టోన్ ఏజ్, ఆ రాతి యుగంలోనే ఎందుకుంటున్నారు? వ్యవసాయంలో కూడా మనం advance technologies, artificial intelligence, machine language అంటాం, ఇవి అవి అన్ని రకాలుగా వాడుతున్నాం. But why you are still living in that area? Can you come? What is the right question to ask? మీరు సక్సెస్ అవ్వాలంటే what is the right question to ask? ఎందుకంటే people like Amazon or people like Uber or Apple or Microsoft or Reliance or Jio or Tata, Bajaj or many many companies ఏమవుతుంది, they started asking the right question. వాళ్ళు సరైన ప్రశ్న అడగడం వల్లనే ఈరోజు వాళ్ళంతా రివల్యూషనైజ్ చేశారు, ప్రపంచాన్నే మార్చేశారు వాళ్ళు. రైట్? అదేదో I think idea mobile ఉంది కదా, ఒక ఐడియా జీవితాన్నే మారుస్తుంది అంటారు కదా. ఒక కరెక్ట్ ప్రశ్న మీ జీవితాన్నే కాకుండా మీ జనరేషన్స్ని, మీ తరతరాల్ని మార్చుతుంది. Okay, right? What is it? Do not ask what is it, what do you do. మీ దగ్గర ఎవరైనా ఒక అవకాశం కోసము ఒక ఆలోచన తీసుకొచ్చారనుకోండి, ఒక ఉపాయం తీసుకొచ్చారనుకోండి, ఓ అదేంటి, ఏం చేస్తారు అడగండి. లైక్ simple ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. Let's say ఒకరికి అనారోగ్యంగా ఉన్నారు, కానీ అతనికి బాగా స్వీట్ ఇష్టము. డాక్టర్ వచ్చేసి నో బాస్, నువ్వు మీరు స్వీట్ తినకూడదండి, తీపి పదార్థాలు తినడం మానేసేస్తే మీ ఆరోగ్యం బాగుంటుందని. నో నో నో, నేను మానేయనండి, నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టము నేను అంటే, what you are saying is your me mindset, మీ ఆలోచన అనేది సరిగా లేదు. You are only looking at what you like.
మీరు మీకు ఇష్టమైనదే కావాలంటే ఈరోజు మీరు మీ గుండెల మీద చేతులు వేసుకొని చెప్పండి, మీరు చేస్తున్న ఉద్యోగం కానివ్వండి, మీరు చేస్తున్న వ్యాపారం కానివ్వండి, మీరు ఏం చేస్తున్నారు మీ లైఫ్లో? మీరు నిజంగా లైక్ చేస్తున్నారా? మీరు నిజంగా ఇష్టపడుతున్నారా? ఎంతోమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లతోటి నేను మాట్లాడుతుంటాను. వర్కింగ్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు, రిమోట్ అంటున్నారు, కానీ అస్తమానం కంప్యూటర్లో పనిచేసుకుంటూనే ఉన్నారు. మీరు ఎన్నో మీ ఇంట్లో ఉండి కూడా ముఖ్యమైన విషయాలు ఎన్నో మీరు మర్చిపోవడం కానీ మీరు పార్టిసిపేట్ చేయలేకపోతున్నారండి. ఉదాహరణకు నేనే ఎన్నోసార్లు మన ఇంట్లో పార్టీ అయినా, బర్త్డే అయినా, పెళ్ళికి పోయినా, పేరెంట్ అయినా రిమోట్ అనేసి కంప్యూటర్ పట్టుకొని అక్కడ పోయి పనిచేసిన రోజులు ఉన్నాయి. I'm sure మీరందరూ కూడా ఉన్నారు కదా. మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, oh I don't like this, I don't like that, right? అలాగే డాక్టర్ వచ్చేసి లేదు మీ ఆరోగ్యం బాగుపడాలంటే మీరు స్పైసీ ఫుడ్ తినొద్దండి, కారం అసలు తినొద్దండి, ఉప్పు అసలే తినొద్దని చెప్పారనుకోండి. లేదు లేదు I don't like అండి, నేను తప్పకుండా ఉప్పు తినాలండి, ఉప్పు తినకుండా నేను బతకలేనండి, కారం తినకుండా నేను బతకలేనండి. Okay, what is alternative? Do or die, right? So మీరు మార్పు చెందాలి ఆలోచనలో. ఇక్కడ విష్ లైక్ అనేది తీసుకొచ్చారనుకోండి, జీవితంలో సక్సెస్ అవ్వలేము, మనం జీవితంలో విజయాన్ని సాధించలేము. విష్ లైక్ వర్క్ కాదు. మనం ఏం చేయాలి అంటే, this is what you think, what you are doing, why you are doing it. అసలు మీరు ఎందుకు చేస్తున్నారు ఈ పని, ఏం చేయాలనుకుంటున్నారు, రైట్? అలాగే how do you like to live? This is the right question to ask. ఇప్పుడు మీరు పిల్లలు ఉన్నారనుకోండి, మీ నెక్స్ట్ జనరేషన్, నేను ఎప్పుడు చిన్నప్పుడు ఏం చేస్తావు బాబు పెద్దగా అయినాక ఏం చదువుతావు, ఏం చదువుకుంటావు, ఇంజనీర్ అవుతావా, డాక్టర్ అవుతావా, అలా కాదండి. ఇప్పుడు అడిగేది మీరు how do you like to live. పెద్ద పెరిగిన తర్వాత అరే నువ్వు ఎలా బతకాలనుకుంటున్నావురా అని అడగాలి. ఎలా బతకాలనుకుంటున్నావు అంటే వాడు ఆడుతూ అంటాడా, పాడుతూ అంటాడా, ట్రావెల్ చేస్తా అంటాడా, తింటా అంటాడా, I don't know, dance చేస్తా అంటాడా, దాన్ని బట్టి వాడు ఏం చేయాలనేది డిసైడ్ చేశారు. అంతేగాని సపోజ్ let's say నేను డాక్టర్ అవుతా అన్నాను అనుకోండి, లేదండి నాకు రక్తం అంటే భయం అండి, లేకుంటే చూడనండి నేను, నాకు ఇష్టం లేదన్నాను అనుకోండి, you cannot become a doctor, right? ఇక్కడ ఫస్ట్ మీరు రిజల్ట్స్, మనం ఏమి సంపాదించాలనుకుంటున్నాము, what is the outcomes, మనం ఏం తయారు చేయాలనుకుంటున్నాము అనే దాన్ని, విజయం అనేది అంటే ఏంటి మీరు డిసైడ్ చేయాలి. What is success for you, what is విజయం? మీరు ఏవి సాధిస్తే మీరు విజయం అనుకుంటున్నారు, మీరు ఏది సాధిస్తే మీరు జీవితంలో సక్సెస్ అయ్యారనుకుంటున్నారు, దాన్ని మీరు ఫస్ట్ తయారు చేసిన తర్వాత ఎవరైనా మీకు ఐడియా చెప్పారు, ఎవరైనా మీకు ఆలోచన చెప్పారు, ఎవరైనా ఒక ఉపాయం తీసుకొచ్చారు, అది ఈ రెండింటికి పనికొస్తుందా రాదా అనేది మీరు చూడాలి. ఇది నీతిగా చేస్తున్నారు లేదా? నిజాయితీగా చేస్తున్నారు లేదా? 10 మందికి నేను ఉపయోగపడుతున్నానే ఆలోచన, ఆ దృక్పథంతో, ఆ కోణంలో మీరు ఆలోచించారనుకోండి, మీరు కూడా సంపన్నులు అవుతారు. At heart, at mind, wealth, time, money, మీ జీవితం అనేది ఒక అందమైన బాటగా, పూల బాట అంటారా? లేకపోతే మీరే పెట్టుకోండి ఆ వర్డ్. అలా తయారవడానికి అవకాశం ఉంటది. I'm sure మీరు ఇది ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. తప్పకుండా thank you for watching. And కొన్ని ఈ ఆలోచనలు వినండి, ఆలోచించండి. మీకు నచ్చినవి, నచ్చనివి అన్ని రకాల కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఇది మీరు ఉపయోగంగా ఉంటుందంటే ప్రపంచమంతా దీన్ని షేర్ చేయండి, పంపించండి. ఈ ప్రపంచాన్ని అంటే ఒకప్పుడు ఒక విలేజ్, చిన్న విలేజ్ ఉన్నది. ఇప్పుడు ప్రపంచం ఒక విలేజ్ అయినట్టుగా ప్రపంచమంతా ఓన్లీ 90% పీపుల్ ఎందుకు సక్సెస్‌ఫుల్‌గా ఉండాలి, ధనవంతులుగా ఉండాలి, లేదంటే టైం బాగా ఉండాలని, ఆనందంగా అదే సారీ, ఓన్లీ 10% పీపుల్ ధనవంతులుగా ఎందుకు ఉండాలి, లేకుంటే వాళ్ళు అనుకున్నాయన్ని ఎందుకు సాధించాలి, మిగతా 90% పీపుల్ అందరూ ఎందుకు అనుకున్నంతగా సాధించకూడదు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాము. సో ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. బట్ ఫార్వర్డ్ చేసే కంటే మీరు మీ జీవితంలో మార్పు వచ్చింది మా కామెంట్ రూపంలో చెప్పండి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాము. మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాము.